అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఈ రోజు గుర్తుందా, డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2023 డిసెంబర్ 9వ తారీఖు అనుముల రేవంత్ రెడ్డి అను నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పి ఆ రోజు ప్రమాణం చేసిండు. ఈ రోజు డిసెంబర్ 9వ తారీఖు 2024 అంటే దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది. ఈ 1 ఇయర్ పాలన కంప్లీట్ అయిపోతున్నటువంటి సందర్భంగా రేవంత్ రెడ్డి ఆయన ఉత్సవాలు చేసుకుంటున్నాడు, సెలబ్రేషన్స్ గట్టిగా జరుగుతున్నాయి. అలాగే రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి భారీ బహిరంగ సభలు, మీటింగ్స్ అన్ని కూడా కీలకంగా నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ఈరోజు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహ ఓపెనింగ్ ఈరోజు పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిండు రేవంత్ రెడ్డి. అలాగే సెలబ్రేషన్ కూడా చేసుకుంటున్నాడు. సో సెక్రటేరియట్ ముందు స్టాచ్యూ ఓపెనింగ్ ఉంది, అలా ఓపెనింగ్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది. వాస్తవానికి తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించినటువంటి ఆ ఓపెనింగ్ కి రాహుల్ గాంధీ రావాల్సినటువంటి అవసరం ఉంటుండే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ దాదాపు 2-3 సార్లు అధిష్టానం దగ్గరికి ఆయన ఇన్విటేషన్ కార్డు పట్టుకొని పోయిండు. రాహుల్ గాంధీ గారు మీరు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, తెలంగాణ తల్లి స్టాచ్యూను మీరే ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మార్పులు చేర్పులు చేసినాం, ఒకవేళ మీరు రాలేకపోతే ప్రియాంక గాంధీ అన్న రావాలి, లేకపోతే సోనియా గాంధీ మేడం అన్న రావాలి, లేకపోతే అట్లీస్ట్ మల్లికార్జున ఖర్గే రావాలి, లేదా కేసీ వేణుగోపాల్ అన్న వస్తే బాగుంటుంది. అట్లీస్ట్ అధిష్టానం నుండి ఎవరో ఒకళ్ళు ఆ 9వ తారీఖు తెలంగాణకు రండి, ఆ స్టాచ్యూ ఓపెనింగ్ చేయండి, మీ చేతుల మీద ఓపెనింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చాలా మంది పోయి రాహుల్ గాంధీని కలిసినారు. రాహుల్ గాంధీకి అనేక సార్లు పోయినటువంటి 2-3 సార్లు ఇన్విటేషన్ ఇచ్చినారు, 2-3 సార్లు గుర్తు చేసిరట, సార్ డిసెంబర్ 9వ తారీఖు మర్చిపోకండి, ఆ రోజు భారీ బహిరంగ సభ పెడుతున్నాము, సెలబ్రేషన్స్ ఉంటాయి, మీరు గట్టిగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఖచ్చితంగా స్టాచ్యూ ఓపెనింగ్ సందర్భంగా మీరు 100% మాట్లాడాలి, ఖచ్చితంగా ఆ తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఆ విగ్రహం ఓపెన్ చేసేటటువంటి ఆ అంశంలో మీరు ఖచ్చితంగా మీ సలహాలు, సూచనలు, అలాగే మేము వ్యవహరించినటువంటి పనితీరు పట్ల, ఈ 1 ఇయర్ పాలన పట్ల మీరు కొంత తెలంగాణ సమాజానికి వివరించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి చెప్పినారట. రాహుల్ గాంధీతో డిస్కస్ కూడా చేసిందట. అయితే ఒక చర్చ ఏం నడుస్తుందంటే, చాలా మంది సీనియర్ జర్నలిస్టులు అలాగే కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కొంత సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నది టాపిక్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని పిలిచినా కూడా అధిష్టానం రేవంత్ రెడ్డి మీటింగ్ కి తర్వాత ఈరోజు తెలంగాణకి సంబంధించినటువంటి తల్లి విగ్రహానికి ఓపెనింగ్ కి రాకపోవడానికి గల కారణం ఏందట అంటే, కాంగ్రెస్ కి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లే రాహుల్ గాంధీని అధిష్టానాన్ని రాకని చెప్పినారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఆల్రెడీ సీనియర్ లీడర్లే అధిష్టానానికి రావద్దు మీరని చెప్పినారట. ఎందుకు రావద్దని చెప్పిరంటే, గతంలో రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా పెద్ద ఎత్తున పంచాయతీ అవుతుంది. ఇక్కడ సెక్రటేరియట్ ముందు పెట్టినప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతా ఉన్నారు, చాలా పెద్ద ఎత్తున ట్రోలింగ్ నడుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ నేతలేమో అట్లెట్లా పెడతారు మీరు, పద్ధతి కాదు కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఓవైపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో తగ్గేదే లేదు, ఖచ్చితంగా పెడతామని చెప్తున్నారు. ఏదో జరుగుతున్నది గూడుబుట్టాని. సో మీరు రాజీవ్ గాంధీ విగ్రహానికి సంబంధించినటువంటి ఓపెనింగ్ కి రాకపోతేనే మంచిది. ఒకవేళ మీరు ఢిల్లీ నుండి కనుక వీడికి వస్తే ఖచ్చితంగా పెద్ద ఘర్షణ వాతావరణం ఎదురవుతుంది, కొంత ఇబ్బంది అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పి గతంలో రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి స్టాచ్యూ ఓపెనింగ్ ఉన్నప్పుడు కూడా అధిష్టానం రాలే, పెద్దగా వాళ్ళు తలదూర్చలేకపోయినారు. రేవంత్ రెడ్డి పోయి పిలిచినా కూడా, రేవంత్ రెడ్డి పోయి మాట్లాడినా కూడా రాహుల్ గాంధీతో పాటు అధిష్టానం నుండి ఒక్కరు కూడా రాలే. ఇప్పుడు చాలా పెద్ద అంశం కదా ఇది, ఎందుకంటే 1 ఇయర్ పాలన పూర్తవడంతో పాటు తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఓపెనింగ్ కదా. సో వాస్తవానికి రాహుల్ గాంధీ వస్తే బాగుంటుండే. అయితే రేవంత్ రెడ్డి కూడా చెప్పినట్టు, సార్ మీరు వస్తే బాగుంటది, తెలంగాణ సమాజం మీరు చెప్పేటటువంటి మాటలు నమ్ముతారు, మీ మీద హోప్స్ తోటి మీ మీద నమ్మకంతో కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకొచ్చినారు తెలంగాణ ప్రజలు, సో మిమ్మల్ని నమ్మినారు. సో రాహుల్ గాంధీ ఏకంగా 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పిండు, 420 హామీలు ఇస్తామని చెప్పిండు. కాబట్టి సో రాహుల్ గాంధీని తెలంగాణ సమాజం యాక్సెప్ట్ చేసి ఆయన మాటలు నమ్మి, సో మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం తెలంగాణ సమాజం మమ్మల్ని గెలిపించారు, మీరు వస్తే బాగుంటుంది సార్ రండి అని చెప్పినా కూడా రాహుల్ గాంధీ రాలే. సీనియర్ లీడర్లే చెప్పిరట, తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి స్టాచ్యూ కూడా వివాదాల్లో ఉన్నది, ఒకవేళ మీరు వచ్చి ఓపెనింగ్ చేస్తే బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు, బీజేపీకి సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీ నేతలు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని కూడా విమర్శిస్తారు, మీరు కూడా ఇబ్బంది పడేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఈ స్టాచ్యూకు సంబంధించినటువంటి వ్యవహారంలో మిమ్మల్ని కూడా డ్రాగ్ చేస్తారు, అనవసరంగా మీరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉంటుందేమో. ఆల్రెడీ పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది, ట్రోలింగ్ నడుస్తున్నది, రేవంత్ రెడ్డి మార్పులు చేర్పులేంది, మార్చడానికి గల కారణం ఏందనేటటువంటి ఒక వ్యవహారం కూడా నడుస్తున్నది. సో గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లికి ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహరించినటువంటి ఏదైతే తయారు చేయించినటువంటి తెలంగాణ తల్లికి చాలా డిఫరెంట్ కనబడుతున్నది. అప్పుడు తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ ఉంటుండే, ఇప్పుడు తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేదు. తెలంగాణ తల్లి అప్పుడు వడ్డానం పెట్టుకుంటుండే, ఇప్పుడు తెలంగాణ తల్లికి వడ్డానం లేదు. అప్పుడు తెలంగాణ తల్లి పట్టు చీర కట్టుకుంటే ఇప్పుడు తెలంగాణ తల్లి పట్టు చీర కట్టుకోలేదు. అప్పుడు తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకుంటే ఇప్పుడు తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకోలేదు. అంటే తెలంగాణ తల్లి బంగారం వేసుకోవద్దా? తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకోవద్దా? తెలంగాణ తల్లి వడ్డానం పెట్టుకోవద్దా? తెలంగాణ తల్లి పట్టు చీర కట్టుకోవద్దా? ఎందుకు కట్టుకోవద్దు అంటే తెలంగాణ తల్లులందరూ పొద్దుగాల పనికి పోయి ఎట్లయితే సాయంత్రం వస్తారో కైకిలికి పోతారు కదా, అట్లనే ఉండాలి తెలంగాణ తల్లి? బంగారు ఆభరణాలు ఉండొద్దా తెలంగాణ తల్లికి? ఒక చర్చ నడుస్తున్నది ఇట్లా, ఒక వేవ్ ఆఫ్ పబ్లిక్ ఇట్లా మాట్లాడుతున్నారు. తెలంగాణ తల్లిని ఈ విధంగా మీరు రూపొందిస్తారా? ఇంకా కేసీఆర్ కంటే అద్భుతంగా రూపొందించాలి, కావాలని ఇంకా బంగారాలు ఎక్కువ పెట్టాలి, ఆభరణాలు ఎక్కువ పెట్టాలి. మన ఇంటికాడ తల్లులు కూడా బంగారం పెట్టుకుంటారు కదా. అసలు తల్లి తెలంగాణ తల్లి కాదు, ఇప్పుడు తెలంగాణ తల్లి ఒక అంశం పక్కన పెడితే మన ఇంట్లో మన తల్లులు మొత్తం మన ఇంట్లో వాళ్ళే హెడ్ కదా, వాళ్ళే పెద్ద కదా. మన ఇంట్లో మన నాన్న పెద్ద అయినప్పటికీ కూడా ఇప్పుడు నాన్న పని అమ్మ చేయగలుగుతుంది, కానీ అమ్మ పని నాన్న చేయలేడు కదా. అమ్మ వంటలు బాసనలు తోముతుంది, అన్నం వండుతుంది, కూర వండుతుంది, బట్టలు ఉతుకుతుంది. నాన్న ఇవన్నీ చేయలేడు కదా కొన్ని అమ్మ చేసేటటువంటి పనులు. అదే నాన్న చేసేటటువంటి పనులు మోటు పనులు కూడా అమ్మ చేయగలుగుతుంది, అమ్మతోటి పాసిబిలిటీ అవుతుంది. కాబట్టి అమ్మకు కిరీటం పెడితే తప్ప, అమ్మ కిరీటమే కదా కావాల్సింది, అమ్మ గొప్పతనం కదా. అలాంటి తెలంగాణ తల్లి కిరీటం ఎందుకు తీసేసినారు? బతుకమ్మ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పండగ కదా. మరి ప్రత్యేకమైనటువంటి పండగకు సంబంధించినటువంటి బతుకమ్మను ఎట్లా తీసేసి పడేస్తారు మీరు? 9 రోజుల పాటు మహిళలందరూ కూడా బతుకమ్మ పండగను ఒక ప్రత్యేకమైనటువంటి దైవంతో కొలుస్తారు కదా. పూలను మంచిగా 9 రోజులు ఆడుకుంటారు కదా, 9 రోజులు అద్భుతంగా తీర్చిదిద్దుతారు కదా బతుకమ్మను. అలాంటి బతుకమ్మను ఏ విధంగా తీసేస్తారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అయితే రాహుల్ గాంధీకి అర్థమైపోయింది, ఏదో పెద్ద పంచాయతీ అయ్యేటట్టున్నది, ఈ రేవంత్ రెడ్డి మరి ఎందుకో ఈగోనో లేకపోతే కేసీఆర్ పైన కోపమో ఏందో అర్థమైతలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. ఓవైపు ఆ తెలంగాణ టీఎస్ ని పక్కన పెట్టి ఈ తెలంగాణ స్టేట్ ని పక్కన పెట్టి తెలంగాణని టీజీ అనేటటువంటి పేరు పెట్టిండు, ఆ స్టేట్ పేరు కూడా చేంజ్ చేసేసిండు, తర్వాత అంటే లోగో చేంజ్ చేసేసిండు, తర్వాత తెలంగాణ తల్లిని చేంజ్ చేస్తున్నాడు, తర్వాత ఇప్పుడు ముందు ముందు రోజు తెలంగాణ అనేటటువంటి పేరును కూడా తీసేసి ఇంకేదైనా పెడతాడేమో, తెలంగాణ అనే పేరు పదాన్ని తీసేసి ఇంకో కొత్త పదం పెడతాడేమో అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ వస్తున్నది. సో రాహుల్ గాంధీ కూడా ఒక క్లారిటీ వచ్చింది, పుసుక్కుని ఇప్పుడు పోయి మనం ఆ స్టాచ్యూ ఓపెనింగ్ లేకపోతే వీళ్ళకి సంబంధించినటువంటి 1 year పాలన వ్యవహారంలో మనం తలదూరుస్తే ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు, కాబట్టి లైట్ తీసుకుంటే బెటర్ అనే ఆలోచనతోటి రాహుల్ గాంధీ రాలేదు. కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లే రాహుల్ గాంధీని రాకండి సార్ అని చెప్పిరు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ, అందుకే రాలేదట. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రానికి మనకు గాంధీ, తెలంగాణ రాష్ట్రానికి ఒక గాంధీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నట్టే, రేవంత్ రెడ్డి సారే ఓపెనింగ్ చేస్తున్నాడు. సో తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఓపెనింగ్, సో మీకు ఆ విజువల్స్ కూడా కనబడుతున్నది. సో మొత్తానికి రేవంత్ రెడ్డి బటన్ ఒత్తిండు, ఆ పైన నుండి క్లాత్ ఓపెన్ అయింది. సో మన తెలంగాణ తల్లి నూతనంగా ఈ అంశానికి సంబంధించి మనం చూస్తా ఉన్నాం. ఆ పాత తెలంగాణ తల్లి డిఫరెంట్ ఉంటుంటే ఇప్పుడు కొత్త తెలంగాణ తల్లి. అయితే ఇంకోటి ఏంటంటే తెలంగాణ తల్లిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ ముందు పెట్టిండు, గడప ముందు, ఆ గడప ముందు పెట్టిండు. ఎవ్వరికి కనబడదు తెలంగాణ తల్లి. ఇప్పుడు సెక్రటేరియట్ లోపలికి అయితే పోయి చూసేటటువంటి పరిస్థితి ఉంటది కదా. అంబేద్కర్ 125 అడుగుల ఎత్తున అంబేద్కర్ ఉంటాడు కాబట్టి మనం పోతుంటే కూడా తోపంట చూడొచ్చు. కానీ తెలంగాణ తల్లిని మనం చూడాలంటే సెక్రటేరియట్ దగ్గరికి పోయే చూడాలి. ఏదైనా బయట అంబేద్కర్ కి సంబంధించిన వ్యవహారం లేకపోతే తెలంగాణ తల్లిని మొత్తం సెక్రటేరియట్ ముందు అక్కడ దీపం ఉంది కదా, ఆ దీపం ముందు పెడితే కూడా మంచిగా ఉంటుండే. కావాలనే రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ ముందు పెట్టించిండు, అసలు కనబడకుండా పెట్టిండు రేవంత్ రెడ్డి. మరి ఎందుకు పెట్టిండు అనేది అర్థమైతలేదని ప్రధానంగా వినబడుతున్న చర్చ. సో మొత్తానికైతే తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఓపెనింగ్ జరిగిపోయింది. సో ఇదే స్టాచ్యూ మీరు చాలా క్లియర్ కట్ గా స్టాచ్యూ చూడొచ్చు సెక్రటేరియట్ ముందు, మెయిన్ ఎంట్రన్స్ ముందు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చాలా మంది మంత్రులు కూడా ఉన్నారు, కానీ అధిష్టానం నుండి ఎవరు లేరు. మీరు బాగా గమనించవచ్చు, గమనిస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను మీకు చూపిస్తే ఇక్కడ స్టార్ట్ అయితే చూడండి, మొత్తం సెక్రటేరియట్ అస్సలు మొత్తం మీద కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఎవరు అధిష్టానం నుండి ఒక్కలన రావాలి కదా. రాహుల్ గాంధీయో, ప్రియాంక గాంధీయో, సోనియా గాంధీయో, మల్లికార్జున ఖర్గేనో, కేసీ వేణుగోపాలో ఎవరన్నా ఇవ్వరు రాలే. ఓన్లీ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డితో పాటు స్పీకర్ సార్ వాళ్ళు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆ మంత్రులే, ఆ భట్టి విక్రమార్క, తర్వాత దామోదర్ రాజనరసింహ, సీతక్క, పోచారం శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళే కీలకమైనటువంటి వ్యక్తులు కనబడుతున్నారు తప్ప కొండా సురేఖ, సిఎస్ శాంతికుమారి మేడం, తర్వాత ఇగో జూపల్లి కృష్ణారావు, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి మేయర్, తర్వాత పొంగులేటి, తర్వాత స్పీకర్ గారు, తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళే. తర్వాత ఇగో గడ్డం ప్రసాద్ సారు, భట్టి విక్రమార్క, మీరు చూడొచ్చు ఒక్కొక్కరిని, ఇగో దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళు వచ్చిర్రు తప్ప అధిష్టానం నుండి రాలే. రెండు రెండు సార్లు పోయి పిలిచిరు కదా, రెండు రెండు సార్లు పిలిచిర్రు రాహుల్ గాంధీని, రండి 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 అని పిలిస్తే రాహుల్ గాంధీ రాలే, అసలు రాలేకపోయిండు, 1% కూడా రాలే. రేవంత్ రెడ్డి పిలిచినా కూడా రాలే. అంటే రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలిచినా కూడా రాలేదంటే, అంటే వీళ్ళ పరిపాలన ఇప్పుడు పర్ఫెక్ట్ ఉన్నట్ట, పరిపాలన పర్ఫెక్ట్ లేనట్ట, ఇప్పుడు ఎట్లా అనుకోవచ్చు మనం? అంటే రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్ పరిపాలన ఉన్నట్ట, రేవంత్ రెడ్డి మంచిగా పుష్టిగా ఆరోగ్యంగా పరిపాలన ఉన్నట్ట, ఎట్లా? ఇప్పుడు ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. రాహుల్ గాంధీని పిలిచినా కూడా రేవంత్ రెడ్డి రాలేదు. రాహుల్ గాంధీ అంటే ఎందుకు రాలే, రాకపోవడానికి గల కారణం ఏందనేది ఇప్పుడు అత్యంత పెద్ద క్వశ్చన్ మార్క్. సో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్కి మాత్రం రాహుల్ గాంధీ అటెండ్ కాలేదు. అటెండ్ కాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయనేటటువంటి ఒక చర్చ అయితే నడుస్తున్నది. ఇంకో అంశం ఏంటంటే వీళ్ళు ఇప్పుడు బహుజనులకు సంబంధించినటువంటి అమ్మ, తెలంగాణ అమ్మ, బహుజనుల అమ్మ అని చెప్పి చెప్తున్నాడు. తెలంగాణ తల్లి బహుజనుల తల్లి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు బహుజనుల తల్లి అని చెప్తున్నారు కదా, అంటే రెడ్డిలు ఏం చెప్పాలి? రెడ్డిల తల్లి సపరేట్ ఉంటుందా? వెలమల తల్లి సపరేట్ ఉంటుందా? లేకపోతే ఎస్టీల తల్లి, ఎస్సీల తల్లి సపరేట్ ఉంటుందా? ఎట్లా? తెలంగాణ తల్లి అనేటటువంటి పేరు పెట్టినప్పుడు ఇక తెలంగాణకు సంబంధించినటువంటి తల్లి అంతే. మళ్ళా బహుజనుల తల్లి, ఆ తర్వాత లేకపోతే ఇంకో తల్లి ఇంకో తల్లి అంటే ఇప్పుడు బహుజనుల తల్లి అని మీరు పెడుతున్నారు. రేపటి రోజు మాకు ఆ తల్లి నచ్చలే, మేము సపరేట్ తల్లిని పెట్టుకుంటామంటే ఒప్పుకుంటారా? ఎట్లా? మరి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు మళ్ళీ రేవంత్ రెడ్డి సారు? తెలంగాణ తల్లి అని చెప్పిండు, కంప్లీట్ ఎనఫ్ అయిపోయింది. మళ్ళీ బహుజనుల తల్లి, ఇంకో తల్లి ఇంకో తల్లి అని మాట్లాడుతున్నాడు. ఓకే, మరి రేపటి రోజు జిల్లాల వారికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిసిషన్ తీసుకుంటారు. మాకు ఆ తల్లి నచ్చలే, మేము ఓన్గా ఒక తల్లిని పెట్టుకుంటాం మా ఊళ్ళే, మేము ఆ డిస్టిక్లో ఓన్గా మేము ఒక విగ్రహం తయారు చేయించుకుంటాం తెలంగాణ తల్లిని, మేము ఓన్గా మా జిల్లాలో లేకపోతే మా నియోజకవర్గాలు ఒక ఓన్గా ఒక తల్లిని క్రియేట్ చేసుకుంటాం, మేమే పెట్టుకుంటాం అంటే ఒప్పుకుంటారా ఇట్లా? లేకపోతే గతంలో బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు తెలంగాణ తల్లి పాత బొమ్మలు ఉంటుండే కదా, అవి కూలగొట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టిస్తారా ఎట్లా? ఇవన్నీ కూడా ఆన్సర్స్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ప్రోగ్రామ్కి రాకపోవడానికి గల కారణం మంత్రులే చెప్పిర్రట.
మంత్రులే చెప్పిరట, సీనియర్ లీడర్లే చెప్పిరట రావద్దని చెప్పి. తెలంగాణ తల్లికి సంబంధించిన వ్యవహారంలో వివాదం నడుస్తున్నది, పెద్ద ఎత్తున ఒక చర్చకు తావిచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి సో మీరు రాకపోవడమే బెటర్ అనేది కాంగ్రెస్ కి సంబంధించినటువంటి సీనియర్ నేతలు రాహుల్ గాంధీకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసిరు అనేది కొంత వినబడుతున్న చర్చ. చాలా మంది సీనియర్ లీడర్లు సోషల్ మీడియాలో కూడా చర్చ నడుస్తున్నది. సో విగ్రహం మీరు చాలా క్లియర్ కట్ గా ఫ్రంట్ విజువల్స్ కూడా చూడొచ్చు, బ్యాక్ విజువల్స్ మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఆ విగ్రహానికి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా క్లియర్ కట్ విజువల్ మీకు స్క్రీన్ పైన కనబడుతున్నది. సో మొత్తానికి ఓవరాల్ వ్యూ తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి ఫోటో మీకు కనబడుతున్నది. ఇదే ఫోటో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఓపెనింగ్ చేసినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఓపెనింగ్ రేవంత్ రెడ్డి చేసిండు అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుడు అన్నట్టు రేవంత్ రెడ్డి పెద్ద ఉద్యమకారుడు. ఆయన చేసినటువంటి ఉద్యమం ఎవరు చేయలే అన్నట్టే లెక్క, అంత పెద్ద ఉద్యమం చేసిండు అన్నట్టు ఇక సార్. ఏందో ఎక్కడ కథో, ఎందుకు చేస్తుండో ఇదంతా అర్థమైతలేదు. టీఎస్ని టీజీ చేసుడు ఎందుకు, కొత్త జ్ఞానం ఏది కొత్త గీతం తెచ్చుడు ఎందుకు, ఎందుకు చేస్తున్నాడు అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాను గతంలో చెప్పిండు కదా. అంటే కేసీఆర్ పైన కోపం పెట్టుకోనా, కేసీఆర్ అంటే నచ్చకనా, అసలు ఏందనేది ఇప్పటిదాకా అర్థమైతలేదు ఎందుకు ఇట్లా చేస్తుండో. సో ముందు ముందు చూడాలి ఇంకేం చేస్తాడు అనేది కూడా. సో చూద్దాం ఏం జరగబోతుంది.